విమల పెళ్లి కథ. రచన మాచిరాజు కామేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామాపురంలో ఉండే విమల తల్లి ఆమెకు 6 ఏళ్లు ఉండగా పెరట్లో పాము కరిచి చచ్చిపోయింది. అంత చిన్నపిల్లను పెంచలేక విమల తండ్రి దుర్గయ్య రంగమ్మ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే రంగమ్మ పరమ గయ్యాళి. చిన్నపిల్ల అని కూడా చూడకుండా విమలను రాచి రంపాన పెట్టేది రంగమ్మ. దుర్గయ్య నోట్లో నాలుక లేనివాడు కావడంతో ఆ ఇంట్లో రంగమ్మ రాజ్యం నడిచేది. విమలతో 12వ ఏట చదువు మార్పించి ఇంటి పని అంతా చేయించేది రంగమ్మ. విమలకు 20 ఏళ్లు వచ్చేసరికి దుర్గయ్య పక్షవాతంతో మంచాన పడ్డాడు. ఇంటి పనితో పాటు తండ్రి ఆలనా పాలనా చూసుకోవడం కూడా విమల నెత్తిన పడింది. విమల చాలా ఓపిగ్గా ఇంటి పని చేసుకుంటూ తండ్రిని కనిపెట్టుకుని ఉండేది. విమల పెళ్లి ఊసే ఎత్తేది కాదు రంగమ్మ. ఇరుగు పొరుగు ఎవరైనా రంగమ్మ మీ విమల పెళ్లి ఎప్పుడు చేస్తావు అని అడిగితే కోపంతో మండిపడేది రంగమ్మ. దానికి పెళ్లి చేసి పంపిస్తే ఇంటిడి చాకరీ ఎవరు చేస్తారు? దాని అయ్యను ఎవరు చూసుకుంటారు? మీరు గాని వచ్చి చేస్తారా? ఇతర విషయాలు మీకెందుకు అంటూ నాలుగు దులిపి వాళ్ల మొహం మీదనే తలుపు వేసేసేది. రంగమ్మ నోటికి జడిసి ఎవరూ రంగమ్మ ముందు విమల పెళ్లి ప్రసక్తి తీసుకుని వచ్చేవారు కాదు. విమల తరచూ ఊర్లో ఉండే శివాలయానికి వెళ్ళి వస్తూ ఉండేది. విమలను గురించిన పూర్తి విషయాలు గుడి పూజారికి తెలుసు. ఆయనకు విమల అంటే ఎంతో ఆపేక్ష. ఆయన విమల చేతిలో విభూది వేస్తూ, చూస్తూ ఉండు, ఆ శివయ్యే నీకోసం మంచి సంబంధం తీసుకువస్తాడు అంటూ ఉండేవాడు. లేదు పూజారి గారు, ఆ దేవుడే దిగొచ్చినా మా పిన్ని నా పెళ్లి చేయదు అనేది విమల నిరాశగా. ఇలా ఉండగా ఆ ఊరి జమీందారు లక్షలు ఖర్చు పెట్టి శివాలయం పునరుద్ధరణకు పూనుకున్నాడు. ఆ పనిమీద ఆ ఊరు వచ్చిన శిల్పి ముకుందానికి తరచూ గుడికి వచ్చే విమల ఎంతగానో నచ్చింది. ముకుందం ఒకరోజు సాయంత్రం గుడికి వచ్చి వెళ్తున్న విమలాను కలుసుకుని, నా పేరు ముకుందం, నాకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు. అయితే చేతిలో విద్య ఉంది, ఆదాయానికి ఏమీ లోట్లేదు. నీ గురించి పంతులుగారు అన్ని విషయాలు చెప్పారు. నువ్వు నాకు అన్ని విధాలా తగిన దానవని అనిపిస్తోంది. నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగాడు. పరాయి మగవాడితో మాట్లాడే అలవాట్లేని విమల తల దించుకునే, నా ఇష్టంతో పనిలేదు, మా పిన్ని నా పెళ్లి చేయదు అని గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయింది. ఆ మన్నాడే తమ ఇంటికి వచ్చిన ముకుందాన్ని చూసి భయంతో వణికిపోయింది విమల. అతను వస్తూనే రంగమ్మకు నమస్కరించి, మీరు ఆశీర్వదిస్తే నేను విమలను పెళ్లి చేసుకుంటాను అన్నాడు.
అడ్డమైన వాళ్లకు మా విమలే కావాల్సి వచ్చింది. విమలకు ఇప్పట్లో పెళ్లి చేసేదే లేదు, నడు బయటకు అంది రంగమ్మ ముకుందానికి వీధి తలుపు చూపిస్తూ. ముకుందం తల దించుకొని వెళ్ళిపోయాడు. అయితే అతను మర్నాడు గుడికి వచ్చిన విమలతో, మీ పిన్నిని చూశాక నేను ఎలాగైనా నిన్నే పెళ్లి చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాను అన్నాడు దృఢంగా. అనవసరంగా నా గురించి ఆలోచించి నీ సమయం వృధా చేసుకోకు. నీకు తగిన మరో అమ్మాయిని చూసుకో. చెప్పాను కదా, మా పిన్ని కంఠంలో ప్రాణం ఉండగా నా పెళ్లి చేయదు అంది విమల. విషయమంతా తెలుసుకున్న పూజారి, ఆ రంగమ్మ 2 రోజులు ఊళ్ళో లేకపోతే మీ పెళ్లి నేను జరిపిస్తాను. నువ్వు ఆ రంగమ్మ మీద ఒక కన్నేసి ఉంచు. ప్రతి నెల 2-3 రోజుల పాటు తండ్రిని చూడ్డానికి వాళ్ళ ఊరు వెళ్ళి వస్తూ ఉంటుంది రంగమ్మ అన్నాడు. అనుకున్నట్లుగానే 4 రోజుల్లో వాళ్ళ ఊరు బయలుదేరి వెళ్ళింది రంగమ్మ. ఆ రోజే పూజారి విమల ఇంటికి వచ్చి విమల తండ్రి దుర్గయ్యకు సంగతి అంతా వివరించి, ముకుందం మంచివాడు, విమలను ప్రేమగా చూసుకుంటాడు. రంగమ్మ ఈ పెళ్లి చేయనంది. మీరు ఒప్పుకుంటే రేపొద్దున శివాలయంలోనే ఆ ఇద్దరికీ పెళ్లి చేస్తాను అన్నాడు. మాటలు పడిపోయిన దుర్గయ్య తల ఊపుతూ తన అంగీకారం తెలియజేసి కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. తండ్రి అంగీకారం తెలిపాక మరి ఆ పెళ్లికి అడ్డు చెప్పలేదు విమల. శివాలయంలో విమల పెళ్లి పనులు ఆరంభమయ్యాయి. అయితే ఆ సాయంత్రం ఆ ఊరి మనిషి పనిమీద రంగమ్మ ఊరు వెళ్ళి అనుకోకుండా సంతలో రంగమ్మను చూసి, అదేమిటి రంగమ్మ, ఎంత సవతి తల్లివైతే మాత్రం తెల్లవారితే విమల పెళ్లి పెట్టుకుని పుట్టింటికొచ్చి కూర్చుంటావా అన్నాడు ఆశ్చర్యంగా. నీకేమైనా మతిగారిపోయిందా? నాకు తెలియకుండా మా విమల పెళ్ళా? అది రేపు తెల్లవారగట్లేనా? ఇంకా నయం అంది ఆ మాటలు తేలిగ్గా తీసుకుంటూ రంగమ్మ. అయితే నిజంగా నీకు తెలీదా? శివాలయం పూజారి స్వయంగా నాకు చెప్పాడు. శివాలయంలో పందిరి కూడా వేస్తున్నారు అని చెప్పి ఆ మనిషి తన పని మీద వెళ్ళిపోయాడు. అప్పటికే చీకటి పడుతోంది. వెంటనే బయలుదేరితే తెల్లవారుజాముకి తమ ఊరు చేరుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగకూడదు. ఆమె తండ్రికి చెప్పి అప్పటికప్పుడు బాడుగు బండి కుదుర్చుకుని తమ ఊరు బయలుదేరింది. బండి కొంచెం దూరం వెళ్ళగానే దారి పక్కన చీకట్లో ఒక 25 ఏళ్ల అమ్మాయి చేతిలో సంచితో నిలబడి ఉంది. ఆ అమ్మాయి చెయ్యి ఊపి బండి ఆపి, మా నాన్నకు ప్రాణం మీదకు వచ్చిందట, నేను వెంటనే రామాపురం వెళ్ళాలి, దయచేసి నన్ను కూడా బండికిచ్చుకోండి అంది బతిమలాడుతూ. చాలు చాలే, బండి బరువెక్కితే వేగం తగ్గిపోతుంది, నేను తెల్లవారకుండా రామాపురం చేరాలి, పక్కకు తప్పుకో అంది కోపంగా రంగమ్మ.
మళ్ళీ నీకు ప్రత్యేకంగా చెప్పాలా? కదులు అని బండివాణ్ణి కసురుకుంది రంగమ్మ. బండి కదిలింది. ఆ అమ్మాయి దయచేసి ఒకసారి ఆగండి అంటూ బండి వెనక పరిగెత్తుకు వస్తూ కింద పడింది. ఆమె చేతి సంచిలో ఉన్న డబ్బంతా చిందరవందరగా బాట మీద పడిపోయింది. అంత డబ్బు ఒక్కసారి చూడగానే రంగమ్మ కళ్ళు కుట్టాయి. ఆ అమ్మాయిని బండెక్కించుకుని చిట్టడివి దాటేటప్పుడు బలవంతంగా ఆ అమ్మాయిని బండిలో నుంచి తోసేస్తే సంచిలో డబ్బంతా తనదే. ఇలా అనుకుని ఆమె బండివాడితో, పోన్లే బాబు, ఆ అమ్మాయిని బండెక్కని, తండ్రికి బాగోలేదని అంటోంది కదా, ఓసారి బండాపు అంది. ఆ అమ్మాయి కింద పడిన డబ్బంతా సంచిలోకి ఎత్తుకుని వెనకవైపు బండెక్కి కూర్చుంది. మీ మేలు మరువను, పొద్దుపోయింది కదా, ఇప్పుడు బాడుగ బండి దొరకడం కష్టం, నన్ను బండి ఎక్కనిచ్చినందుకు ధన్యవాదాలు అంది రంగమ్మకు చేతులు జోడిస్తూ. చీకట్లో గుర్రబండి పరుగులు తీస్తోంది. ఎప్పుడు చిట్టడవి వస్తుందా, ఎప్పుడు ఆ అమ్మాయిని కిందకు తోసేసి డబ్బు సంచి సొంతం చేసుకోవాలా అని చూస్తోంది రంగమ్మ. చల్లగాలికి చిన్నగా కునుకు పట్టింది రంగమ్మకు. మళ్లీ ఆమెకు మెలకువ వచ్చేసరికి తెల్లగా తెల్లవారిపోయింది. బండి ఆగి ఉంది. బండివాడు మంచి నిద్రలో ఉన్నాడు. బండిలో ఆ అమ్మాయి లేదు. అయితే ఆ అమ్మాయి సంచి మాత్రం బండిలోనే ఉంది. ఆత్రంగా ఆ సంచి ఒళ్ళో పెట్టుకుని ముడి విప్పి కెవ్వుమంది రంగమ్మ. సంచి నిండా బూడిద ఎముకలు. సుడిగాలి ఇంత బూడిదను రంగమ్మ మొహం మీదకు కొట్టిపోయింది. రంగమ్మ కేకలకు బండివాడు నిద్రలేచాడు. ఏమిటా మొదలు నిద్ర, రామాపురం ఇంకా రాలేదా అని బండివాడిని అడిగింది రంగమ్మ. బండివాడు బండి దిగి చూసి, ఇదెక్కడి మాయా, మనం బయలుదేరిన చోటనే ఉన్నాం, అడుగు కూడా ముందుకు కదల్లేదు అన్నాడు. ఆ మాటలతో రాత్రి బండి ఎక్కిన అమ్మాయి మనిషి కాదని అర్థమైంది. భయంతో వణికిపోయింది రంగమ్మ. మంచివాళ్లకు దేవుడే కాదు, దయ్యం కూడా మేలు చేస్తుందని అర్థమైపోయింది రంగమ్మకు. ఈపాటికే విమలపెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయి ఉంటుంది. ఇంకా నయం, ఆ దయ్యం తనకి ఎటువంటి హాని తెలపట్లేదు. ఈ అనుభవంతో రంగమ్మకు తన తప్పు తెలిసింది. తన మీద తనకే అసహ్యం వేసింది. ఆమె వెంటనే రామాపురం బయలుదేరి మధ్యాహ్నానికి రామాపురం చేరింది. ఊర్లో వాళ్ళంతా విమల పెళ్లి భోజనం చేస్తున్నారు. అనుకోకుండా వచ్చిన రంగమ్మను చూసి హడలిపోయారు వారు. రంగమ్మ తిన్నగా విమల దగ్గరకు వెళ్ళి తన మెడలోని గొలుసు తీసి విమల మెడలో వేసి, ఎవరైనా అక్షంతలు తీసుకొనిరా, నూతన దంపతులను ఆశీర్వదించాలి అంది నవ్వుతూ. ఆమె మాటలు విమలకు ముకుందానికి ఎంతో ఆనందం కలిగించాయి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.